మన దగ్గర వచ్చేసి ఇవాళ ఫ్యాన్సీలో శారీస్ అండి. చూడండి, ఇది కొత్తగా వచ్చింది మోడల్ అండి. శారీ వచ్చేసి జార్జెట్ అండి. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇదైతే ఫుల్ హెవీగా ఉన్నది, ఎంత బాగుందో అండి శారీస్. అది వెంటనే అంటే వెంటనే మీకు ఏ శారీ చూపించామో అదే శారీ పంపిస్తామనండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా. Hello friends, welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా కొన్ని మంచి మంచి శారీస్ చూపించాలనుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ కానీ, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ ఏదంటే అది రీజనబుల్ ప్రైస్లో అండి. మీరు ఒక్క మెసేజ్ చేసి మేడం ఇది కావాలి అని చెప్పండి, నేను మీకు అలాంటి శారీ చూపిస్తాను. మన దగ్గర వచ్చేసి ఇవాళ ఫ్యాన్సీలో శారీస్ అండి. చూడండి, ఇది కొత్తగా వచ్చింది మోడల్ అండి. శారీ వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్ మీద మనకి చూడండి చిన్న బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో. ఫుల్ వెయిట్లెస్ అండి. మనకి చూడండి శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేసింది. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇలా కొంగు కూడా చూడండి ఎంత బాగుంది. శారీకి అయితే ఇలా చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. మనకి ఇది కట్టుకుంటే పార్టీ వేర్ కి బాగుంటది. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇదైతే ఫుల్ హెవీగా ఉన్నది, ఎంత బాగుందో అండి శారీస్. అది అసలు ఇది కట్టుకుంటే మొత్తం పార్టీలో మనమే హైలైట్ కావాలి, ఎంత బాగున్నది చూడండి. ఓవరాల్ శారీకి ఇలా డిజైన్ వచ్చింది, శారీ మీద బుట్టి కూడా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. ఇలా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ చాలా అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేసి మేడం మాకు ఇలాంటి శారీ కావాలి, ఇలాంటి డిజైన్ కావాలి అని చెప్పండి. వెంటనే అంటే వెంటనే మీకు ఏ శారీ చూపించామో అదే శారీ పంపిస్తామనండి. మన షాప్ వచ్చేసి సూరత్లో సహారా దర్వాజా అండి, సూరత్ స్టేషన్ దగ్గర. మీరు అక్కడికి వచ్చి ఒక్క కాల్ చేసి మేడం మేము వస్తున్నామని చెప్పండి, మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తారు. ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు. ఇప్పుడు మనకు ప్రజెంట్ ట్రెండ్ థ్రెడ్ వర్క్తో, ఒకప్పుడు థ్రెడ్ వర్క్ వచ్చేది, ఇప్పుడు మళ్ళీ అదే ట్రెండ్ అవుతుందండి. చూడండి ఓవరాల్ శారీకి అయితే చిన్న బుట్టి వచ్చింది, ఎంత బాగుందండి. చిన్న బుట్టి వచ్చి ఓవరాల్ శారీ మొత్తం ఇలా మంచిగా బార్డర్ వచ్చింది. ఇంకో కలర్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి అసలు. ఇది కూడా ఒక దాన్ని మించి ఒకటి ఉందండి. ఒకటి చూడండి, ఒకటి ఉంది ఒకటి లేదని కాదు. శారీకి వచ్చేసి మంచి లైన్ వచ్చింది. మళ్ళీ మనకి డార్క్ గ్రీన్ తోటి బార్డర్ వచ్చింది థ్రెడ్ వర్క్ తోని, ఎంత బాగుందండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంది. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇంకోటి కూడా ఎంత బాగుంది కలరు. శారీ మొత్తం శారీకి ఇలా బుట్టీస్ వచ్చాయి. మళ్ళీ మన దగ్గర వాషబుల్ అండి, మనం కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్ గా ఉంటుంది. ఇలా చూడండి శారీ మళ్ళీ చేమ్ కుచ్చుకోవడం కానీ ఇలాంటి మనకు ప్రాబ్లం కానీ ఏమీ ఉండదండి. బ్యాక్ సైడ్ కూడా మనకు చూడండి ఎంత మంచి థ్రెడ్ వర్క్ తోని ఫుల్ ప్యాక్ వచ్చింది. మనకి ఇట్లా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండింగ్ గా నడుస్తుంది కదండి, ఈ కలర్ చూడండి. ఈ కలర్ ఎప్పుడు కట్టుకున్నా ఎవరికి కట్టుకున్నా బాగుంటుందండి. ఇంకో కలర్ వచ్చేసి అబ్బాయి కలర్ అయితే ఎంత బాగుందండి, మంచిగా ఉంది కలరు. ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ చూడండి, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బ్లౌజ్కి అయితే వస్తుంది, కొంగుకి వస్తుంది చూడండి, పైకి రెండు మీటర్లు వస్తుంది. శారీ మీద ఇలా మంచిగా మనకి లైట్గా బుట్టి వచ్చిందండి, వచ్చి రానట్టు. ఇంకా చూడండి మన దగ్గర మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు డైలీ మంచి మంచి వీడియోస్ ఇలానే తీస్తూ చూపిస్తున్నాను. అందరికీ thank you so much.